స్టార్టింగ్ స్టెప్ ఫస్ట్ 2 అన్న వేయచ్చు, సింగిల్ అన్న వేయచ్చు, సింగిల్ స్టెప్ అన్నా డబుల్ స్టెప్ అన్న వెళ్ళచ్చు. ఈ 8 కాయిన్స్ కూడా స్టార్టింగ్ మూవ్ అయ్యేటప్పుడు వన్స్ 2 స్టెప్స్ వేయచ్చు లేదా సింగిల్ స్టెప్ వేయచ్చు. వన్స్ మూవ్ అయిన తర్వాత మాత్రం సింగిల్ స్టెప్, ఓకేనా? చంపేటప్పుడు మాత్రమే ఇప్పుడు సపోజ్ ఇది ముందుకు వచ్చింది అనుకోండి, ఇలా క్రాస్ చంపాలి. ఇది ముందుకు వచ్చింది అనుకోండి, ఇలా క్రాస్ కానీ ఇలా క్రాస్ కానీ చంపాలి. అంటే చూడండి, ఇది ఇంగ్లీష్లో దీన్ని పాన్స్ అంటారు, అదేనా? సైనికుల్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో పాన్స్ అంటారు. ఇదేంటంటే దీని మూమెంట్ స్ట్రైట్గా ఉంటుంది, చంపేటప్పుడు క్రాస్లో చంపుతుంది, ఓకేనా? నెక్స్ట్ ఇదేంటిది? ఏనుగు. దీని మూమెంట్ ఎలా ఉంటుందంటే ఎటు వెళ్ళినా సరే స్ట్రైట్నే వెళ్ళాలి. ఎగ్జాంపుల్ చూడండి, ఇది ఇక్కడ ఉందనుకోండి, ఓకేనా? ఎలా అయినా సింగిల్ స్టెప్ అయినా డబుల్ స్టెప్ అయినా ఎంత లాంగ్ అయినా వెళ్ళొచ్చు, కానీ ఎటు వెళ్ళినా స్ట్రైట్కి రావాలి. సింగిల్గా వెళ్ళినా డబుల్ వెళ్ళినా ఎటు వెళ్ళినా స్ట్రైట్, ఎంత దూరమైనా వెళ్ళొచ్చు, ఎటైనా వెళ్ళొచ్చు, స్ట్రైట్ మాత్రమే వెళ్ళాలి, ఓకేనా? ఏమీ అడ్డు లేకపోతేనే వెళ్ళాలి. దీని ఫ్రంట్ ఏదైనా ఉంటే వెళ్ళాలి. ఇది మూవ్ అవ్వాలంటే దీని ఫ్రంట్ ఏమి ఉండకూడదు, ఇది కదలడానికి ప్లేస్ ఉంటుంది, ఓకే? నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ఏంటి? గుర్రం. మన చెస్ బోర్డులో అన్ని కాయిన్స్ కూడా ఎదురుగా ఏమీ లేకపోతేనే మూవ్ అవుతాయి. ఒక గుర్రం ఒకటే దాని ముందు ఏమి ఉన్నా సరే పెట్టే ప్లేస్లో ఖాళీగా ఉంటే జంప్ చేసుకుంటూ వెళ్ళింది. చూడండి, దీని ఎల్ షేప్లో వెళ్ళింది. గుర్రం ఎలా వెళ్ళింది? ఎల్ షేప్లో వెళ్ళింది. చూడండి, ఇక్కడ ఉంది, దీని ప్లేస్ ఇక్కడ ఉంది. ఇక్కడ నుంచి ఇది ఎల్ షేప్, ఓకే? ఇది ఎల్ షేప్, చూడండి, ఇది ఎల్ షేప్. ఎగ్జాంపుల్ ఇక్కడ పెట్టాను నేను ఫర్ ఎగ్జాంపుల్, ఓకేనా? ఇక్కడ నుంచి నేను ఎల్ షేప్ పెట్టాను. చూడండి, ఇక్కడ నుంచి ఎల్ షేప్లో ఎన్ని ప్లేసెస్ ఉన్నాయి చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. అంటే అది ఎక్కడున్నా సరే ఎల్ షేప్లో 8 సైడ్స్ కూడా తిరగచ్చు, ఓకేనా? మెయిన్ కన్ఫ్యూజ్ అయ్యేది దీని దగ్గరే మీరు చాలా.